యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం బసవంతపూర్ గ్రామంలో కోమటిరెడ్డి యువసేన అధ్యక్షుడు మెండు భాస్కర్ రెడ్డి సతీమణి మెండు స్వప్న ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. ఈ నేపథ్యంలో గురువారం ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బసంతాపూర్ వెళ్లి మెండు స్వప్న చిత్రపటానికి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం బసవంతాపూర్ గ్రామంలో కోమటిరెడ్డి యువసేన అధ్యక్షుడు మెండు భాస్కర్ రెడ్డి సతీమణి మెండు స్వప్న ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది. ఈ నేపథ్యంలో గురువారం ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బసంతాపూర్ వెళ్లి మెండు స్వప్న చిత్రపటానికి నివాళులు అర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
కొంచెం ఆగాలి. వెనక్కి జరగండి, వెనక్కి జరగండి సంజయ్ అన్న, వెనక్కి జరగ అన్న, నువ్వు వెనక్కి వెనక్కి జరగ.